ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షుపాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః శ్రీ వాగ్దేవ్యై నమః. ఓం పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. ఓం భాస్కరాయ విద్మహే మహజ్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. నిత్యము కూడా సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఈ యొక్క భరతఖండంలో జన్మించినటువంటి సమస్త మానవులంతా కూడా ఈ యొక్క ఛానల్స్ ద్వారా అంటే భక్తిని ప్రేరేపించేటటువంటి మన యొక్క శాస్త్రధర్మంలో ఉన్నటువంటి నవగ్రహ జ్యోతిష్యాన్ని మరి అత్యంత తెలివిగా ప్రదర్శిస్తున్నటువంటి ఈ యొక్క ఛానల్స్ ద్వారా ఎన్నో కోట్ల మంది ఖండాంతరాల్లో ఉండి కూడా ఈ యొక్క జ్యోతిష్య పరిజ్ఞానాన్ని వింటూ ఆస్వాదిస్తూ వారికి కలిగేటటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ముందుగా తెలుసుకొని వాటిల్ని చక్కబెట్టుకొని, ఎందుకంటే ఈ యొక్క గ్రహాలు మొత్తం కూడా మన యొక్క మనసు మీద ప్రభావితం చేస్తాయి కాబట్టి వాటి యొక్క చారలు ఏ విధంగా భ్రమిస్తున్నాయి ఈ అంతరిక్షంలో అనేది ముందే తెలుసుకొని చక్కగా వాటికి సంబంధించినటువంటి కొన్ని పరిష్కారాలని పరిహారాలని కూడా వారు అనుభవిస్తూ చేసుకుంటూ ఎంతో సుఖమయమయ సుఖమయమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మనకి ఈ సంవత్సరం మార్చి ముప్పయో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరమున ఉగాది అనగా యుగాది అంటే క్రోధినామ సంవత్సరాన్ని వదిలివేసి తరువాత వచ్చేటటువంటి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. మరి ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి? ముఖ్యంగా ఈ విశ్వావసు నామ సంవత్సరానికి అధిష్టాన దేవుడు వైశ్వానరుడు అనేటటువంటి అగ్ని భగవానుడు. అంటే మనకి అగ్ని ద్వారా ఈ భూలోకంలో సమస్త మానవాళికి మంచి చెడు రెండింటికి ఉపయోగించేది అగ్నిదేవుడు. ఆ అగ్ని కిరణాల వలన మనకి ఎన్నో రకాలైనటువంటి చక్కగా ఉపయోగాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అగ్నికి అధిష్టాన దేవుడు ఆ సూర్య భగవానుడు. కాబట్టి ఆ లో ఆయన యొక్క కాంతి కిరణాలు లోకాలన్నీ కూడా చక్కగా ప్రకాశింపజేస్తూ లోకాన్ని సుభిక్షంగా ఉంటూ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ సమస్త జీవరాశుల్ని కూడా పోషిస్తున్నటువంటి ఆ సూర్య భగవానుడికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహాల యొక్క స్థితిగతులన్నీ కూడా ఆయన వలన రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ యొక్క విశ్వావసు శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా తమ యొక్క కుటుంబాలలో ఉన్నటువంటి సమస్త జనులతో విశ్వాసంగా, భక్తితో, ప్రేమతో ఎటువంటి గొడవలు కలహాలు లేకుండా వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా, అంటే జన్మజాతకంలో వారు అనుభవిస్తున్నటువంటి గ్రహాల యొక్క దశలు కానీ, అంతర్దశలు కానీ, విదశల ద్వారా కానీ, అవి ఇప్పుడు గోచారంలో గ్రహాలు పరిభ్రమిస్తున్నటువంటి నక్షత్ర అనుసారంగా అవి తమ యొక్క ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి అవి ఏ విధంగా ప్రభావితం చూపిస్తాయో ముందుగా తెలుసుకొని దాని ద్వారా అందరూ కూడా సుభిక్షంగా చక్కగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఉగాది నామ సంవత్సరంలో ముఖ్యంగా మనకి పంచాంగ శ్రవణం అని ఉంటుంది. మరి ఈ పంచాంగ శ్రవణం ద్వారా అందరూ కూడా ప్రతినిత్యము పంచాంగాన్ని చూడటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే పంచాంగము అంటే పంచభూతాల చేతిలో వాటి యొక్క అను వాటి యొక్క అధీనంలో ఉండేటటువంటి మన యొక్క పంచేంద్రియాలను చక్కగా వృద్ధి చేసి, అంటే బుద్ధిని జ్ఞానాన్ని వృద్ధి చేసే విధంగా ఈ పంచాంగం మనకి తోడ్పడుతుంది. నిత్యము మానవాళికి ఉపయోగపడేటటువంటి ఎన్నో రకాలైనటువంటి శుభ ప్రయాణాలు కావచ్చు, శుభ కార్యాలను కావచ్చు, ఈ తిథి వార నక్షత్ర యోగ కరణాల ద్వారా తెలుసుకోవటం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విధి విశేషం. మరి ఈ ఈ యొక్క పంచాంగం ద్వారా మానవాళికి తిథేశ్చ శ్రియమాప్నోతి అనగా తిథిని తెలుసుకోవటం ద్వారా చక్కగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే వారాత్ ఆయుష్వర్ధనం, ఈరోజు ఏ వారము అని తెలుసుకోవడం ద్వారా ఆయువు పెరుగుతుంది అని అర్థము. అట్లాగే నక్షత్రాత్ హరతే పాపం, నక్షత్రాన్ని ఈ తెలుసుకోవటం ద్వారా మనం చేసుకున్నటువంటి ఈ ఇంతకు ముందు రోజు వరకు ఉన్నటువంటి పాపాలన్నీ కూడా హరించేటటువంటి పరిస్థితి నక్షత్రం ద్వారా తెలుస్తుంది. యోగాత్ రోగనాశనం అంటే యోగాలు మనకి ఇరవై ఏడు యోగాలు ఉంటాయి. నక్షత్రాలు ఇరవై ఏడు ఎట్లాగో యోగాలు కూడా ఇరవై ఏడు ఉంటాయి. నక్షత్రానికి యోగానికి లింక్ అయి ఉంటుంది కాబట్టి ఆ యోగం ద్వారా మనలో ఉన్నటువంటి సమస్త రోగాలు కూడా పటాపంచలైపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులం అవుతాము. అట్లాగే చివరిగా మరి కరణాత్ కార్యసిద్ధిస్తూ మనకి మొత్తం మీద పదకొండు కరణాలు ఉంటాయి. మరి ఈ కరణాలను తెలుసుకోవడం ద్వారా ఈరోజు ఏ కరణం మంచిదా చెడుదా అని తెలుసుకోవడం ద్వారా సమస్త కార్యాలు ఆ రోజున ఫలప్రాప్తి ఫలసిద్ధి కలుగుతుంది. ఈ విధంగా పంచాంగ శ్రవణం వినడం ద్వారా ఒకప్పుడు ఉగాది రోజున చెప్పేటటువంటి పంచాంగ శ్రవణం అంటే రాసులే కాదు, ఆ ఈ యొక్క ఉగాది రోజున పంచాంగ శ్రవణం ద్వారా మరి ఈ సంవత్సరంలో ఏ విధంగా వర్షాలు పడతాయి, అట్లాగే మనదంతా కూడా సస్యశ్యామలమైనటువంటి పంట పొలాలు, అట్లాగే వ్యవసాయ ఆధారిత భూప్రదేశంలో మనం ఉన్నాం కాబట్టి వ్యవసాయం ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా చక్కగా తెలియజేసేవాళ్ళు రాజాది నవనాయకులు. అంటే మనకి ఈ సంవత్సరం అంతా కూడా ఏ ఎవరు రాజు, ఎవరు మంత్రి, ఎవరు సైన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, ఇవన్నీ కూడా తెలియజేసేటటువంటి రోజు. మరి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ముఖ్యంగా ఆదివారం అవటం ద్వారా ఆదివారానికి గ్రహరాజైనటువంటి రవి రాజు కాబట్టి రాజుగా ఆయనకే పోర్ట్ఫోలియో వచ్చింది. రాజుగారికి ఈసారి నాలుగు రకాలైనటువంటి పోర్ట్ఫోలియోస్ ఇచ్చి ఉన్నారు ఆ అంతరిక్షం. అది ముఖ్యంగా రాజుగారు ఆయనే, సైన్యాధిపతి, మరి దేశాలని ప్రపంచాల్ని కాపాడేటటువంటి ఆ ఆధిపత్యం కూడా రాజుగారైనటువంటి రవికే ఇచ్చారు. అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి, వర్షాలు ఏ విధంగా పడతాయి అనేటటువంటిది, అట్లాగే అర్ఘ్యాధిపతి ఏ విధమైనటువంటి పంటలు పండేటటువంటి అవకాశం, ఇవన్నీ కూడా ఆ రాజుగారైనటువంటి రవికి ఇచ్చి ఉన్నారు. అట్లాగే మంత్రిగా సౌమ్యుడైనటువంటి ఎటువంటి దోషము లేనటువంటి చంద్రుడికి ఇచ్చి ఉన్నారు. కాబట్టి చాలా వరకు చక్కటి సలహాల ద్వారా రాజుగారు పరిపాలించేటటువంటి పరిస్థితి కలుగుతుంది. ముఖ్యంగా రసాధిపతి శనియే ఉన్నాడు, సస్యాధిపతి గురుడే ఉన్నాడు, నీరసాధిపతి బుధుడు, అట్లాగే ధాన్యాధిపతి కుజుడే ఉన్నాడు. కాబట్టి ఎర్రని పంట పొలాల ద్వారా మనకి చక్కటి ధాన్యాలు లభిస్తాయి. కాకపోతే రాజుగారు కొన్నిటికి ఉండటం వలన కొన్ని రేట్లు పెరిగేటటువంటి, ధరలు పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ విధంగా మరి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకి ఎన్నో విధాలుగా ఉపయోగాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాస్య రాసుల వారందరికీ కూడా ముఖ్యంగా నాలుగు గ్రహాల చేత పరిపాలింపబడుతూ ఉంటారు. ఎందుకంటే వీటిల్ని ఔటర్ ప్లానెట్స్ అంటారు. అట్లాగే ఇవి చాలా లాంగివిటీ కలిగినటువంటి రోజుల్ని, నెలల్ని, సంవత్సరాల్ని పరిపాలిస్తాయి కాబట్టి వారిచ్చేటటువంటి ఫలితాలు కూడా చాలా నిదానంగా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క సంవత్సర ఫలితాలను తెలుసుకునేటటువంటి విధి విశేషంలో ఏ ఏ రాశుల వారికి గురుడు ఎక్కడున్నాడు, ఆయన ఎప్పుడు వక్రించి ఉన్నాడు, అట్లాగే శని ఏ రాశిలోకి మారుతున్నాడు, ఆయన ఏ నక్షత్రంలో ఉంటున్నాడు, అట్లాగే రాహువు ఏ ఎప్పుడు మారుతున్నాడు, ఏ రాశిలోకి మారుతున్నాడు, కేతువు ఏ విధంగా మారుతున్నాడు. అంటే గురు, శని, రాహు, కేతువుల యొక్క రాశుల యొక్క మారటము, నక్షత్రాలు వారు ఏ నక్షత్రాల్లో ఉంటే ఆ నక్షత్రాలకు సంబంధించిన ఆధిపత్య పోర్ట్ఫోలియోస్ని వారు ఆ రాశులకి ప్రసాదిస్తారు. కాబట్టి మరి ఎప్పుడెప్పుడు వారు మారుతారు, అట్లాగే ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి సుఖ సౌఖ్యాలు ఉంటాయి, వ్యాపార అభివృద్ధి ఉంటుంది, ఇవన్నీ కూడా మనకి కావలసినటువంటి శుభకరమైనటువంటి విషయాలన్నీ కూడా మరి ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో యుగాది సందర్భంగా మనం ద్వాదశ రాశి ఫలితాల్ని తెలుసుకుందాము. అట్లాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది నామ సంవత్సరంలో మర్చిపోకుండా ఇప్పటి నుంచి మనసులో సంకల్పించుకోండి. ఉగాది అంటే గొప్ప పండగ. నూతన వస్త్రాలను పొద్దున్నే ధరించటం, స్నాన సంధ్యా స్నానాలు పూజలు చేసుకొని, అట్లాగే చక్కగా తిలకధారణ కంపల్సరీ చేసుకునేటటువంటి అలవాటు చేసుకోండి. తిలకధారణ వలన ఆయుష్ పెరుగుతుంది, అవతల వ్యక్తులు వశీకరణం అవుతారు. అంటే మనకి శుభకరమైనటువంటి వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వివాహం కానివారు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, కుంకుమ ధారణ వలన పొందేటటువంటి లాభాలు అన్నీ ఇన్ని కాదు. కుంకుమ ధారణ లేకపోవటం వలన మనలో ఉన్నటువంటి షట్చక్రాలన్నీ కూడా నిద్రావస్థలోనే ఉండి చక్క చైతన్యం అనేటటువంటిది జరగదు. ఆజ్ఞాచక్రంలో ఎప్పుడైతే మనం తిలకధారణ, దాన్ని బొట్టు అంటారు, స్త్రీలే కాదండి పురుషులు అందరూ కూడా ధరించగలిగితే గనక చిన్నదో పెద్దదో, ఎరుపుదో తెలుపుదో గ్రీన్దో ఎవరికి నచ్చిన కలరు వారు కంపల్సరీ తిలకధారణ చెయ్యండి. ఇది మన సనాతన ధర్మంలో తిలకధారణ అనేటటువంటిది ముఖ్యమైనటువంటి ఈ యొక్క ఆజ్ఞాచక్రం, ముఖానికి సంబంధించినటువంటి ఆజ్ఞాచక్రంలో అమ్మవారికి మనం పెడుతున్నటువంటి ప్రసాదంగా భావించండి. ఉదయాన్నే బొట్టు పెట్టిన వాళ్ళు మళ్ళీ స్నానం చేసేంత వరకు కూడా ఆ బొట్టు అట్లాగే ఉంటుంది. కాబట్టి బొట్టు పెట్టడం అలవాటు చేసుకోండి. ప్రతి ఇంట్లో కూడా మగవారు తప్పనిసరిగా బయటికి వెళ్ళేటప్పుడు ఉదయంలో ఆఫీసు వ్యక్తులైనా సరే, ఉద్యోగానికి వెళ్ళేవారు, లేకపోతే వ్యాపారస్తులైనా సరే, లేదా ఇంట్లో తమ పనులు చేసుకునే మగవారైనా సరే ముందు దీపారాధన చేయటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఒక్క పూట మీరు దీపారాధన మీకు తోచినటువంటి ఆవు నెయ్యో, నువ్వుల నూనె, కొబ్బరి నూనె మీ గ్రహస్థితిని అనుసు అనుసరించి చక్కగా చేయండి. దాని ద్వారా మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. స్త్రీలు తర్వాత చేసే వాళ్ళ దీపారాధనలు పూజలు వారు చేసుకుంటారు. మగవారు మాత్రం దీపారాధన చేసుకొని భగవంతుడి నమస్కారం చేసుకొని బయటికి వెళ్తే ఆ ఇల్లు ఎప్పుడూ సుభిక్షంగా ఉంటుంది. ఆ కుటుంబంలో ఎటువంటి పరిస్థితులు అంటే ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, అశౌచాలు కలగకుండా ఉంటాయని శాస్త్రం నిర్దేశించింది. కాబట్టి తప్పకుండా దీపారాధన చేయండి. ముందు అవతల వ్యక్తితో మాట్లాడేటప్పుడు ప్రశాంతంగా, నిర్మలత్వంగా, నిర్భయంగా, ధైర్యంగా, ఎటువంటి మనసులో అసూయ, ఈర్ష్య, ద్వేషాలు లేకుండా చక్కగా మాట్లాడడం అలవాటు చేసుకోండి. దాని ద్వారా గ్రహస్థితుల్లో ఎంత లోపాలున్నా కూడా ఆ గ్రహాలన్నీ కూడా మీకు దాసోహం అవుతాయి. మన యొక్క మనసే మన యొక్క గ్రహస్థితి అని అందరూ తెలుసుకోవడం చాలా ఉత్తమం. ఓం శ్రీమాత్రే నమః.
మీనరాశి. మీనరాశి వారందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు. మరి ఈ మీనరాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో గ్రహ ఫలితాలు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని సూచిస్తున్నాయి. ఎందుకంటే మీనరాశి వారికి మార్చి ముప్పయో తేదీ నుండి కూడా శని భగవానుడు జన్మరాశిలో రావటం, ఆల్రెడీ అంతకుముందు నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి జన్మరాశిలో ఉన్నటువంటి రాహువు, బుధ శుక్రుడు, ఆల్రెడీ ఇప్పుడు నడుస్తున్నటువంటి రవి, మరి మూడో స్థానంలో ఉన్నటువంటి ప్రతిబంధక స్థానంలో ఉన్నటువంటి గురుడు, సప్తమంలో ఉన్నటువంటి కేతువు, చతుర్థంలో ఉన్నటువంటి కుజుడు, ఒక్క గ్రహం కూడా అనుకూలంగా లేదు. ఇప్పటి వరకు మార్చి ముప్పై వరకు కూడా ఏల్నాడు శనిలో పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి శని ఇబ్బందులు పెట్టగా, మరి జన్మరాశిలో ఉన్నటువంటి శని పాదబాధలని, జీర్ణక్రియ సమస్యలని, అట్లాగే ఆ మల సంబంధిత అంటే మన లోపల తీసుకున్నటువంటి ఆహారం ద్వారా లోపలికి వెళ్ళినటువంటి ఆ ఆహారం జీర్ణం అయిపోయిన తర్వాత మిగిలిన విసర్జక అవస్థ ఉంటుంది, వ్యవస్థ. ఆ వ్యవస్థలో ఈ శని భగవానుడు ఎన్నో అవస్థలని క్రియేట్ చేసి మరి ఎన్నో రకాలైనటువంటి మాలిన్య ప్రక్రియలో కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని క్రియేట్ చేస్తాడు. దాని ద్వారా ఆరోగ్యం చెడుతుంది. జల సంబంధిత ఇష్యూస్, ముఖ్యంగా పాదాలలో నీళ్లు చేరటం, కాళ్ళు ఉబ్బటం, అట్లాగే హాస్పిటల్స్కి ఎక్కువగా వెళ్ళి ఔషధాలు స్వీకరించడం, ఇవన్నీ కూడా శని రాహువులు కలిసి ఉన్నటువంటి పరిస్థితి ఘోరంగా ఉంటుంది. మరి ఈ గురుడు ముఖ్యంగా వీరు అనుకున్నటువంటి ఈ శని జన్మరాశిలో శని రాహువులు ఉండటం ద్వారా అనుకున్న ప్రతి కార్యంలో కూడా ఆలస్యం అవుతుంది, ఆటంకాలు. వీరు ఏది మాట్లాడినా వీరు మాట్లాడేదానికి వీరు చేసే పనికి సంబంధం లేకపోవటం వలన, వీరికి సరైనటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి స్థితి లేకపోవటం వలన, అతి నిద్ర, ముందు ఎక్కువగా నిద్రపోవటం వలన అన్ని రకాల దరిద్రాలు చుట్టుకుంటాయి. అది విడిగా కూడా ఎవరైనా సరే అతి నిద్ర మంచిది కాదు. సూర్యోదయానికి ముందు లేచిన వాడు లేదా సూర్యోదయానికి ఇరవై నాలుగు నిమిషాలు తర్వాత లేచిన వాడికే ఆరోగ్యము, ఐశ్వర్యము వృద్ధి కలుగుతాయని చెప్పి ధర్మశాస్త్రం చెబుతోంది. మరి ఈ శని రాహులు అక్కడ ఉండటం వలన వాళ్ళు వీళ్ళు లేవాలనుకున్నా లేవరు. దానివలన ముఖ్యంగా అతి నిద్ర వలన, వీరి యొక్క ప్రణాళికలు లేకపోవడం వలన, మూర్ఖత్వము, పట్టిందే పట్టుదల, అవసరం లేని విషయాలందు వాంఛలు, అట్లాగే ఎప్పుడు సంచారం చేయటం, దూర ప్రాంతాలకు వెళ్ళాలి, కొత్త ప్రదేశాలు చూడాలని, లేకపోతే కొన్ని దుర్వ్యసనాలకి బానిసలు అవ్వటం, ఆ వీటి ద్వారా కూడా వీరు ఆర్థికంగా ఖర్చు అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఉద్యోగ వ్యవస్థల్లో నష్టం కలుగుతుంది, రావాలనుకున్న ప్రమోషన్స్ నష్టపోవటం, అట్లాగే ఆ అన్నదమ్ముల మధ్య కొంత వ్యతిరేకత కలగటం, అంటే జ్యేష్ఠ సోదరులకి పెద్దవాళ్ళకి పెద్దక్కయ్యలకి మధ్య ఇబ్బందులు కలగటం, అట్లాగే వీరికి అనవసరమైనటువంటి ఖర్చులు వీరి ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టడం, ఇలాంటివన్నీ చాలా జరుగుతాయి. అట్లాగే ఈ యొక్క మీనరాశి వారికి మా మే పద్నాలుగు తర్వాత ఆ గురుడు మిథున రాశిలోకి సంచరించేటప్పుడు ఆ గృహపరమైనటువంటి విషయాలలో కొంత బ్యాంకుల నుంచి రావాల్సినటువంటి ధనం ఆ వీరికి దొరక్క వేరే వారు సహకరిస్తామని చెప్పి కూడా చెప్పి ఏజెన్సీస్ వారు కూడా మోసం చేయటం, ఆలస్యం చేయటం, దాని ద్వారా కడుతూ కడుతూ ఉన్నటువంటి ఇల్లు ఆగిపోవడం, లేకపోతే కట్టిన చివరిదాకా వచ్చినటువంటి ఇంటిని అమ్మివేయటం, దాని ద్వారా ఆర్థిక పరంగా కొంత నష్టపోవటం, వీరి కర్మలన్నీ కూడా ఇప్పుడు అనుభవంలోకి వస్తూ ఉంటాయి. గురుడు కూడా సహకరించడు. అట్లాగే సంతాన పరంగా కూడా వీరు ఆశించినంత వారి పరంగా వీరికి ఏ ఎటువంటి మానసిక ఆనందము దొరికేటటువంటి పరిస్థితి ఉండదు. వృత్తిపరంగా అయితే కొంత అగాధమనే చెప్పుకోవాలి. వీరికి రావాల్సినటువంటి ఉద్యోగం వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా వీరికి అక్టోబర్ పద్దెనిమిది తర్వాత ఈ యొక్క మీనరాశి వారికి గురుడు కాస్త ఉచ్చస్థితిని పొందినప్పుడు మాత్రము కొంతవరకు వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు, సంతాన లాభము, మంచి వివేకమైనటువంటి శక్తి, గుర్తింపు, కీర్తి ప్రతిష్టలు, ఉద్యోగంలో అనుకూలమైనటువంటి పరిస్థితి, సొంత ప్రదేశంలోనే మంచి ఉద్యోగ లాభం కలగటం, అఖండమైనటువంటి ధనప్రాప్తి కలగటం, సంతానపరమైనటువంటి అనుకూలతలు, లాభం, ఇట్లా అన్ని రకాలుగా వీరికి గురువు వలన కలుగుతుంది. అట్లాగే దూర ప్రాంతాలకి అప్పటికప్పుడు అకస్మాత్తుగా ప్రయాణం చేయటం, తీర్థయాత్రలు చేయటం, ఇలాంటి వాటి వలన కూడా వీరికి మానసికమైనటువంటి పరిస్థితి కలుగుతుంది. అట్లాగే పంచమంలో ఉన్నటువంటి గురుడు లగ్నాన్ని అంటే మీనరాశిని చూడడం ద్వారా ఆరోగ్యంలో ఈ అక్టోబర్ పద్దెనిమిది వరకు ఏదైతే వీరు వెసులుబాటు లేకుండా అనుభవిస్తున్నారో అనారోగ్యాలన్నీ కూడా అక్టోబర్ పద్దెనిమిది తర్వాత మీనరాశి వారికి ఈ గురుడు వలన సొంతంగా వీరు చేసేటటువంటి ప్రయత్నాల వలన, ఔషధాల వలన చాలా వరకు వీరికి ఉన్న అనారోగ్య దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ ఒక పట్టున పక్కకు వెళ్ళిపోయి కొంతవరకు ఆరోగ్యం స్టెబిలిటీగా దృఢత్వాన్ని పొందేటటువంటి అవకాశం అక్టోబర్ పద్దెనిమిది తర్వాత ఉంటుంది. కాబట్టి వీరు ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావాన్ని ఆ చేసు నిర్మూలించుకోవడానికి శనిగ్రహ స్తోత్రాన్ని, శనిగ్రహ పాశుపత హోమం తప్పనిసరిగా సంవత్సరానికి ఒకసారి చేయించండి. అట్లాగే రాహు పన్నెండులోకి వస్తాడు కాబట్టి ఆ ఉన్నటువంటి ప్రదేశాన్ని వదిలివేసి దూరంగా ఉద్యోగ నిమిత్తమే వెళ్ళటం అవ్వచ్చు, లేకపోతే అనారోగ్యపరంగా హాస్పిటల్స్కి వెళ్ళటం అవ్వచ్చు, లేకపోతే దూర ప్రాంతాలకి ఆ అకస్మాత్తుగా వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులు కూడా ఉద్యోగరీత్యా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాహు పన్నెండులో ఉండటం, అట్లాగే కేతు ఆరులో ఉంటాడు కాబట్టి వీరికి ఒక రకంగా అనుకూలమైనటువంటి వృత్తి ఉద్యోగాల్లో బాగానే ఉంటుంది. కాబట్టి ఈ శని రాహువులకి జపతపాలు, దానాలు, హోమాదులు చేయించండి. రుద్రాభిషేకము ఎంత చేసుకుంటే, పాలతో ఎంత చేస్తే, నీళ్ళతో ఎంత చేస్తే మీకు అంత సౌభాగ్యము అట్లాగే ఆరోగ్యము కలుగుతుంది. వివాహ వ్యవస్థలో ఆ భార్యాభర్తల మధ్య కొంత ఎడబాట్లు తప్పవు, లీగల్ ఇష్యూస్ తప్పవు. కాబట్టి మీనరాశి వారికి కొంత ఆగమ్య గోచరమైనటువంటి పరిస్థితే తోస్తోంది. సరే, వారి జాతకంలో ఎంత అనుకూలంగా ఉన్నా కూడా కొంత కష్టమని చెప్పుకోవచ్చు. కాబట్టి వారి యొక్క జాతకరీత్యా మీనరాశి వారికి దీర్ఘాయుష్యు, ఆయురారోగ్యాలు కలగాలని నిండుగా ఆశీర్వదిస్తూ, మరి ఈ యొక్క మీనరాశి వారికి ఈ గురుబలం వచ్చేంత వరకు కూడా కొంత జాగ్రత్త వహించమని ఆశీర్వచనం. ఓం శ్రీమాత్రే నమః.